తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్యాభర్తలుగా ఒకటై తల్లి కాబోతున్న రామలక్ష్మి షాక్లో శ్రీలత. నిజంగానే రామలక్ష్మి తల్లి కాబోతుందా? ఇప్పుడు మరి శ్రీలత ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి రామలక్ష్మి అయితే శ్రీలత నిజస్వరూపం తెలుసుకొని సీతాకాంత్ని శ్రీలత దగ్గర నుంచి కాపాడాలని తన చేత తాళి కట్టించుకుంటుంది. ఇక శ్రీలతకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది రామలక్ష్మి అయితే. గుడికి వెళ్ళిన రామలక్ష్మిని సౌభాగ్యవ్రతం చేయమని స్వామీజీ చెప్పడంతో ఇక ఇంటికి వచ్చిన తర్వాత శ్రీలతతో అంటూ ఉంటుంది, సౌభాగ్యవ్రతం చేస్తే ఇంటికంతా కూడా మంచి జరుగుతుందని స్వామీజీ చెప్పారత్తయ్య, మీరు దానికి ఏర్పాట్లు చేయండి అని చెప్తూ ఉంటుంది లక్ష్మి అయితే. అప్పుడే ఇక సీతాకాంత్ అంటూ ఉంటాడు, అమ్మ ఇంటి మంచి కోరుకుంటుంది, అమ్మకి ఇంట్లో వాళ్ళు బాగుంటమే చా కావాలి, ఏదైనా చేస్తుంది అని అంటూ శ్రీలతని పొగుడుతూ ఉంటాడు. ఆ తర్వాత రామలక్ష్మి అంటూ ఉంటుంది, అవును ఇంట్లో వాళ్ళు అందరూ ఒక లెక్క, మీరంటే బాగా అభిమానం మీ అమ్మగారికి అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి శ్రీలత వంక చూస్తూ. అప్పుడే ఇక శ్రీలత కోపంగా, దీనికి నా నిజ స్వరూపం తెలిసిపోయిందా, అందుకే నన్ను ఇలా దెప్పుడు పొడుపు మాటలతో ఇలాగా నాకు చుక్కలు చూపిస్తుందా అని అంటూ శ్రీలత అయితే అనుమానిస్తూ ఉంటుంది రామలక్ష్మిని. ఇక సౌభాగ్యవ్రతం చేస్తారు రామలక్ష్మి అలాగే సీతాకాంత్ కూడా. ఈ పూజలో వాళ్ళకి ఆటంకాలు కలగాలని శ్రీవల్లితో కలిసి ప్లాన్ చేస్తుంది శ్రీలత. అంటే విలువైన వస్తువులు పోగొట్టడం, అలాగే పాలు పొంగిపోవడం ఇలాంటివి అన్నీ కూడా అపశకునాలుగా చేయిస్తూ ఉంటుంది. అయినా సరే రామలక్ష్మి మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గదు. మీరు ఇలాంటి అపశకునాలను నమ్ముతారా అత్తయ్య? నేనైతే నమ్మను. దేవుడు పూజ చేసేటప్పుడు అంతా మంచే జరుగుతుందని మనం ఆలోచించి పూజ చేస్తే చాలు, ఇవన్నీ కూడా దేవుడు మనల్ని పరీక్షిస్తాడు అంతే అని రామలక్ష్మి వేటికి కూడా బెదరకుండా సీతాకాంత్తో కలిసి సౌభాగ్యవ్రతం అయితే చేస్తుంది. అలా సౌభాగ్యవ్రతం చేసిన తర్వాత అప్పుడే సౌభాగ్యవ్రతం జరుగుతుందని చెప్పి రామలక్ష్మి తన తల్లిదండ్రులను కూడా పిలుస్తుంది. వాళ్ళ నాన్న రామలక్ష్మి మీద ఉన్న కోపం మొత్తం కూడా పోయి అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ దీవిస్తాడు. దీవించిన తర్వాత అప్పుడే అంటూ ఉంటాడు, నాకు త్వరలోనే మనవడు కావాలి పంతులు గారు, ఈ సౌభాగ్యవ్రతం అయిన తర్వాత మరుసటి రోజు దివ్యమైన ముహూర్తం పెట్టండి అని అంటూ ఉంటాడు. రామలక్ష్మి తండ్రి అయితే ముహూర్తం దేనికి అని అడుగుతూ ఉంటుంది శ్రీలత అయితే. దేనికంటారేంటక్కయ్య గారు, ముహూర్తం దేనికి పెట్టిస్తారు? వాళ్ళ శోభనానికి అని అనగానే ఆల్రెడీ ముహూర్తాలు పెట్టించి కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి కదా అని అంటూ ఉంటుంది శ్రీలత. అలా కాదు, ఇప్పుడు తనకి సీతాకాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టాడు కాబట్టి మళ్ళీ ముహూర్తం పెట్టించాల్సిందే అని అంటూ ఉంటాడు. ఈ ఇంటికి వారసుడు రావాలంటే సరైన ముహూర్తం పెట్టండి పంతులు గారు అని చెప్పడంతో అప్పుడే ఇక శ్రీలత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రామలక్ష్మి కూడా మీరు పెట్టండి పంతులు గారు అని ముహూర్తం పెట్టిస్తుంది. అది విని సీతాకాంత్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. రామలక్ష్మిలో పూర్తిగా మార్పు వచ్చింది, నన్ను భర్తగా అంగీకరిస్తుంది, నా చేత తాళి కూడా కట్టించుకుంది అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇప్పుడే నా మనసులో ఉన్న మాటని చెప్పాలి, ఎన్నో రోజుల నుంచి తనకి నా మనసులో ఉన్న మాటని చెప్పాలని అనుకుంటున్నాను. ఆ మాట చెప్పేస్తే ఇక నాకు గుండె బరువు దిగిపోతుంది. రామలక్ష్మికి నేను దగ్గర కావచ్చు. ఎన్నో జన్మల నుంచి కలవని మా బంధం ఈ జన్మలో ఇద్దరం కూడా కలిసి సంతోషంగా ఉంటాము అని సీతాకాంత్ అయితే అనుకుంటూ ఉంటాడు. పంతులు గారు అయితే ముహూర్తం పెడతారు. పంతులు గారు ముహూర్తం పెట్టిన తర్వాత అప్పుడే ఇక శ్రీలత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేనేది జరిగినా అనుకున్నా కూడా ఏమీ జరగడం లేదు. ఇప్పుడు సీతాకాంత్ రామలక్ష్మి ఒక్కటైపోతే అప్పుడు నేనేమీ చెయ్యలేను అని శ్రీలత అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సీతాకాంత్కి రామలక్ష్మికి కలిపిన పాలలో మత్తు మందు కలుపుతుంది శ్రీలత అయితే. వాళ్ళ శోభనం జరగకుండా ఆపాలని మత్తుపాలు ఇస్తే వాళ్ళు పడుకుంటారని చెప్పి తను మత్తుపాలు కలుపుతుంది. ఇక ఆ తరువాత సీతాకాంత్ని రామలక్ష్మిని గదిలోకి పంపిస్తారు. పంపించాక అప్పుడే సీతాకాంత్ అయితే రామలక్ష్మితో అంటూ ఉంటాడు, ఎన్నో రోజుల నుంచి నాకు నీకొక విషయం చెప్పాలని అనుకుంటున్నాను రామలక్ష్మి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా రామలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇన్ని రోజుల నుంచి నేను నీకు దగ్గరగా ఉండాలనుకుంటున్నాను, కానీ నీ మనసులో అభి ఉన్నాడని ఇక నీకు ఈ మాట చెప్పలేకపోయాను. కానీ ఒక వాడు కేవలం నీ మీద ప్రేమతో కాదని మోసగాడని తెలిసాక ఇప్పుడు నా మనసులో ఉన్న మాటని నీకు చెప్పాలని అనుకుంటున్నాను. I love you Ramalakshmi, I love you అని అంటూ ఉంటాడు. మనది జన్మ జన్మల బంధం, ఏ జన్మలో కూడా మనం ఒక్కళ్ళం కాలేదో, ఈ జన్మలో ఒక్కళ్ళమయ్యి మన జీవితం సంతోషంగా ఉండేలా చేసుకోవాలి అని అంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. అప్పుడే రామలక్ష్మి కూడా సీతాకాంత్ ప్రేమని ఒప్పుకుంటుంది, తన ఒడిలో ఒదిగిపోతుంది. ఇక రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు సీతాకాంత్ అయితే. అలా ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒక్కటవుతారు. భార్యాభర్తలుగా ఒక్కటైన తర్వాత ఉదయం అవ్వంగానే శ్రీలత అయితే వాళ్ళిద్దరూ మత్తుగా పడుకొని ఉంటారు అని ఎంతో ఆశపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక శ్రీలత దగ్గరికి రామలక్ష్మి అయితే వస్తుంది. వచ్చి, ఏంటత్తయ్య మేము రాత్రంతా మత్తుగా నిద్రపోయామేమో, మా మధ్య ఎటువంటిది జరగలేదేమో అని మీరిక్కడుండి చాలా సంతోషపడుతూ ఉన్నట్టున్నారు అని అంటూ ఉంటుంది రామలక్ష్మి అయితే. మీ సంతోషం ఆవిరైపోయేది ఇంకో మూడు నెలలు మాత్రమే. మూడు నెలలు మీరు ఎందుకు బాధపడుతున్నారో మీకే అర్థమవుతుంది, నేనెందుకు ఈ మాట అన్నానో మీరు తెలుసుకుంటారో అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడే ఇక శ్రీవల్లి వచ్చి మూడు నెలల్లో మీరు నేను ఈ మాటకి అర్థం తెలుసుకుంటారు అని రామలక్ష్మి ఎందుకంది అత్తయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అంటే వాళ్ళిద్దరికీ శోభనం జరిగిపోయింది, మూడు నెలల్లో శుభవార్త వింటారు అంటే అది తల్లి కాబోతుందని వింటామని చెప్తుంది అని అంటూ ఉంటుంది శ్రీలత. అయితే ఒక్కసారే శ్రీవల్లి, అమ్మో రామలక్ష్మి తక్కువది కాదత్తయ్య, మీకే చుక్కలు చూపిస్తుంది అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. ఒకవేళ ఇంటికి వారసుడు వస్తే ఇక మన పరిస్థితి ఏంటి, ఒక చిప్ప తీసుకొని మీరు పక్కకి నేను పక్కకి వెళ్ళిపోవాల్సిందే అని శ్రీవల్లి అనేసరికి శ్రీలత అయితే ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. రామలక్ష్మి అన్నట్టుగా మూడు నెలలు గడిచిపోతాయి. అప్పుడే రామలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్ గారు వచ్చి తను ప్రెగ్నెంట్ అని చెప్తారు. దాంతో ఒక్కసారి శ్రీలత షాక్ అయిపోతూ ఉంటుంది. సీతాకాంత్ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఈ ఇంటికి వారసుడు రాబోతూ ఉన్నాడు, చాలా సంతోషంగా ఉంది అమ్మా అంటూ శ్రీలతతో అంటూ ఉంటే నీకన్నా ఎక్కువగా నాకే ఆనందంగా ఉంది సీత అని చెప్పి అంటూ లోపలే కుళ్ళుకుంటూ ఉన్న పైకి మాత్రం సీతాకాంత్ ముందు ఆనందంగా ఉంటుంది శ్రీలత అయితే. అప్పుడే శ్రీవల్లి అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తారు మీరు అని అడుగుతూ ఉంటే తర్వాత వాళ్ళ చిన్న కొడుకు కూడా అదే అడుగుతూ ఉంటాడు. ఈ శ్రీలతని తక్కువ అంచనా వేసిందిరా రామలక్ష్మి, ఇన్ని రోజులు నేను ఎందుకు ఎదురు చూశానో తెలుసా, నేనంటే ఏంటో చూపిద్దామని, దాని కడుపులో పిండం కడుపులోనే ఆవిరైపోతుంది తప్ప బయటికి రాదో, ఈ శ్రీలత ఏంటో చూపిస్తాను అని అంటూ ఉంటుంది శ్రీలత అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ప్రెగ్నెంట్తో ఉన్న రామలక్ష్మికి ఎలాంటి కీడు శ్రీలత చెయ్యబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూ